Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
నంద్యాల మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిల్ సమావేశం హాల్లో మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా అధ్యక్షతన మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశాన్ని నిర్వహించిన కమిషనర్ శేషన్న.. వార్డులోని సమస్యలను కౌన్సిల్ దృష్టికి తీసుకొని వచ్చిన కౌన్సిలర్లు. కౌన్సిలర్ల సహకారంతో వార్డులో సమస్యలను పరిష్కరిస్తామన్న కమిషనర్ శేషన్న.. నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం నిర్వహించారు. సమావేశం నందు ఎజెండాలోని పలు అంశాలకు కౌన్సిల్ ఆమోదం తెలిపింది. పద్మావతి నగర్కు కాలువల పూడికలు తీసేందుకు 10 లక్షల రూపాయలు కేటాయించడంపై వైస్ చైర్మన్ పాన్సావలి అభ్యంతరం తెలిపారు. గతంలో కూడికలు తీసేందుకు నాలుగు వార్డులకు 10 లక్షలు కేటాయించడం జరిగిందని, కానీ కేవలం పద్మావతి నగర్ ఒక ప్రాంతానికి మాత్రమే 10 లక్షలు కేటాయించడం ఏమిటని మున్సిపల్ అధికారులను ప్రశ్నించారు. ఈ అంశంపై అధికారులు మాట్లాడుతూ పద్మావతి నగర్లో పూడికలు తీసేందుకు కాలువలు పెద్దగా ఉన్నాయి. పద్మావతి నగర్లో కలిసే ప్రతి కాలువను పూడిక చేయడం జరుగుతుందని తెలిపారు. ఎజెండాలోని అంశాన్ని వాయిదా వేయడం జరిగింది.
పద్మావతి నగర్ కంటే స్లమ్ ఏరియాలలో ఉన్న ఏరియాలకే ఎక్కువ సీజనల్ డిసీజెస్ వస్తాయి అధ్యక్ష. అలాంటప్పుడు మీరు ఇది డెవలప్డ్ ఏరియా ఆల్రెడీ. పద్మావతి నగర్ చాలా డెవలప్డ్ ఏరియా, వ్యాస్ట్, పెద్ద పెద్ద రోడ్లు ఉన్నాయి, పెద్ద పెద్ద కాలువలు ఉన్నాయి, బ్రహ్మాండమైన లేఅవుట్తో ఉంది. ఎప్పుడో నేను 40 ఏళ్ళ క్రితం చూసిన డ్రైను అధ్యక్ష, పద్మావతి నగర్లో దాదాపు 10 నుంచి 12 అడుగుల వెడల్పులో పారుతుండేది అధ్యక్ష. ఈరోజు ఏ మహత్యమో ఏమో కానీ దాన్ని 2.5 అడుగుకు తెచ్చేసినారు అధ్యక్ష. అది వేరే విషయం, దాని సబ్జెక్ట్ లేకపోతే చాలా ఉంది. పద్మావతి నగర్ గురించి నాకు చాలా అవగాహన ఉంది, వద్దు అధ్యక్ష. కాబట్టి సీజనల్ డిసీజెస్ పద్మావతి నగర్ల కంటే మిగతా స్లమ్ ఏరియాలలోనే ఎక్కువ వస్తాయి అధ్యక్ష. కాబట్టి దీన్ని డీటెయిల్డ్ ఎస్టిమేట్ తీసుకొని వస్తూ, వివరణాత్మకంగా చెప్తూ, అందరికీ అర్థమయ్యేటట్టు దీంట్లో పొందుపరుస్తూ, అప్పుడు తర్వాత దీని గురించి ఆలోచిద్దాం అధ్యక్ష. దాంట్లో ఏముంది అధ్యక్ష, ఒక నెల ఆగస్టు వరకు సీజన్, అక్టోబర్ వరకు వర్షాలు వస్తూనే ఉంటాయి. అక్టోబర్ వరకు మనము దీన్ని చేసుకోవచ్చు అధ్యక్ష. దానికి ఒక ఉదాహరణ చెప్తాను అధ్యక్ష. బర్మాషాల్లో మన కమిషనర్ గారు వచ్చిన మూడో రోజుకే అధ్యక్ష, ఎట్లా ఆయన కన్విన్స్ చేసుకొని నేను బర్మాషెల్కు తీసుకొని పోయినాను అధ్యక్ష. బర్మాషెల్కు ఎంఈ గారు వచ్చినారు, డి గారు వచ్చినారు, కమిషనర్ గారు వచ్చినారు అధ్యక్ష. రెండు ఇళ్ళకి కాలువ నీళ్లు, మురికి కాలువ నీళ్లు 2 ఇళ్ళలోకి పోతున్నాయి అధ్యక్ష. కళ్ళతో చూసినారు వాళ్ళు కూడా. ఇంత ఘోర ప్రస్తుతము అత్యవసరంగా దీన్ని టెంపరీగా జేసీబీ తెచ్చి కచ్చకాలో కొట్టిస్తామని చెప్పినారు అధ్యక్ష. నేను తనకు అక్కడ కచ్చ ఆయన 2 డేస్లో అయిపోయేస్తామన్నా చాలా ఇబ్బందిగా ఉంది, మేము కూడా పర్సనల్గా పోయి విజిట్ చేసినామా అని చెప్పినారు అధ్యక్ష. ఇంతవరకు అది కంప్లీట్ కాలేదు అధ్యక్ష. ఉన్నాయి ఆ ఇంట్లో నిన్న మొన్న ఒక ఆమె చనిపోయింది అధ్యక్ష, ఓల్డ్ ఏజ్ ఆమె. వాళ్ళు తీసుకుపోవడానికి ఆ నీళ్ళలో అంత గలీజ్ నీళ్ళు దాదాపు చాలా ఎక్కువ వస్తున్నాయి. వాళ్ళు తీసుకుపోవడానికి ఇబ్బంది పడి ఆ కార్ ఆ గల్ఫర్, ప్రైవేట్ గల్ఫర్ పిలిపించుకొని ఆ నీళ్ళన్నీ తోడేసి అప్పుడు తీసుకెళ్ళారు అధ్యక్ష ఆమెను అక్కడి నుంచి. ఇలాంటివి కనిపించవు అధ్యక్ష, కనిపించవు, ఇలాంటి సందర్భాలు కనిపించవు, ఇలాంటి బాధాకరమైన విషయాలు కనిపించవు.
ఎంఈ గారు,
ఎంతసేపు డెవలప్డ్ ఏరియాను ఆ ఏరియా డెవలప్ కాకూడదని నేను చెప్పాను అధ్యక్ష. అన్ని ఏరియా డెవలప్ కావాలి, అన్నీ బాగా ఉండాలి. చేసే పనిని చిత్తశుద్ధితో నిర్మాణాత్మకంగా చేయమని మాత్రం అది నేను చెప్తున్నాను అధ్యక్ష.
ఏరియాకి మనం ఎంక్రోచ్మెంట్స్ ఇచ్చేటప్పుడు అలాంటివి కానీ ఐడెంటిఫై చేసి అన్నిటికీ నోటీసులు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నామండి. చెప్పండి.
అధ్యక్ష, రెండు కూడా గమనించాలి మనందరం కూడా. దీంట్లో మనం ప్రధానంగా గమనించాల్సిన అధ్యక్ష, ఏ సీజన్లో మనం ఏ వర్క్ పెట్టుకుంటున్నాం, ఏ లొకేషన్లో పెడుతున్నటువంటి విషయాన్ని గమనించుకోవాలి. పద్మావతి నగర్ అనేటువంటి ఏరియా టౌన్లో కోర్ ఏరియా. అవుట్స్కట్స్ అయితే ఒకలాగా ఉంటుంది, కోర్ ఏరియాలో అయితే కనుక చిన్న వర్షం పడ్డా కూడా పరిస్థితి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనిద్దాం. దీంట్లో నేను ఎక్కువ చెప్పను కానీ రెండు విషయాలు చెప్తాను. ఒకటి, అవన్నీ కూడా టెంపరీ ఎంక్రోచ్మెంట్. ఆ యొక్క డ్రైనేజ్ అయితే ఉందో మనకు డిస్టర్బ్డ్గా ఉంటే కనుక ఆ ఎంక్రోచ్మెంట్ పగలగొట్టి కూడా డిసిల్టేషన్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. అందరూ గౌరవ సభ్యులందరూ కూడా దీన్ని సహకరించాలని కోరుతున్నాను. ఎందుకంటే ఆ డ్రైనేజ్ కింద అలాగే వదిలేస్తే కనుక మన వర్షాకాలం అనేది కొంత ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. సో విడ్రాల్ అనేటువంటి విషయాన్ని కాకుండా దీన్ని ఇలా కొనసాగిస్తూ సబ్జెక్ట్ కండిషన్ ఏంటంటే 10 లక్షల రూపాయలు ఏఎస్ ఉంచారు. ప్రతి విషయాన్ని మెటిక్యులస్గా గమనిద్దాం. అందరం కూడా వెళ్ళి 10 లక్షలు అయితే 10 లక్షలే బిల్ చేద్దాం, 5 లక్షలు అయితే కనుక 5 లక్షలే మీ ముందుకు వస్తాయి, 6 లక్షలు అయితే 6 లక్షలు వస్తాయి, 2 లక్షలు అయితే 2 లక్షలు వస్తాయి. This is municipal commissioner ఇచ్చేటువంటి కమిట్మెంట్. This is clear. అందువల్ల ఈ వర్షాకాలంలో ఈ డ్రైనేజ్ సిస్టమ్ను మనకైనా జాగ్రత్తగా ఉంచకపోతే కనుక ఊరంతా ప్రాబ్లం వస్తుంది. దయచేసి దీనిలో ఉన్నటువంటి ఇంపార్టెన్స్ని మీరు గమనించాల్సి కోరుతున్నాను.
ఎంతైతే అంతే వస్తాం. బిల్లు ఎంతైతే అంతే వాస్తవంగానే చేస్తాం. This is commitment.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.